తోటాడ ఆమదాలవలస మండలం. Thotada is inam village that was settled in the year before nineteen fifty six survey. The same was రైతుల పేర్లని కూడా ఎస్ఎల్ఆర్ లో ఫిఫ్టీ సిక్స్ సర్వేలో ఇన్కార్పొరేట్ అయిపోయింది. ఒక two hundred acres before fifty nineteen fifties కి ముందు రాగోలు it which is Jiraiti village. ఆ విలేజ్ లో ఉన్నటువంటి టూ హండ్రెడ్ ఏకర్స్ ఈ తోటాడ హెడ్ ఆఫ్ మాసాయిపేట అని ఇంట్లో ఇన్కార్పొరేట్ చేశారు. ఆ టూ హండ్రెడ్ ఏకర్స్ అప్పుడు nineteen fifty six to sixty ఆ సర్వే టైంలో దాన్ని సర్వే చేయాల. తోటాడ రెవెన్యూలో ఉన్నటువంటి ల్యాండ్స్ ఏదైతే ఇనామ్ సెటిల్మెంట్ ప్రకారం చేసింది one to one twenty survey numbers వరకు ఇచ్చేసి ఈ టూ హండ్రెడ్ ఏకర్స్ ఏదైతే రాగోలు రెవెన్యూ విలేజ్ నుంచి తోటాడ రెవెన్యూ విలేజ్ లో ఇన్కార్పొరేట్ చేశారో కలిపారో అది జరాయితీ ఇన్ నేచర్ కాబట్టి జరాయితీ విలేజ్ జరాయితీ ల్యాండ్స్ కాబట్టి ఏం చేశారంటే survey number one twenty one అని ఇచ్చేసి టూ హండ్రెడ్ ఏకర్స్ ఒకే నెంబర్ లో పెట్టేశారు. అది నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి ఇప్పటి వరకు కూడా సర్వే చేయలేదు. అయితే దాని క్లైమేట్స్ is different. రైతులు డెబ్బై ఐదు సంవత్సరాలు వంద సంవత్సరాల నుంచి రైతుల అధీనంలో ఉన్నాయి. మరి వేరే వాళ్ళు అది మా జిరాయితీ ల్యాండ్స్ అని చెప్పి వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. బట్ ఇటు అన్ని కోర్టులకు అన్ని పోయింది. వాడు ఇనాం ప్రకారం సెటిల్ చేయమని చేయమన్నారు. హై సుప్రీం కోర్టు కూడా no no it is not inam village, ఇది ఇనాం ల్యాండ్స్ కాదు, ఇది రాగోలు నుంచి జరాయితీ విలేజ్ నుంచి ఇక్కడికి వచ్చింది కాబట్టి జరాయితీ ల్యాండ్స్ అని చెప్పారు. ఆ అంబిగ్యూటీ ఉంది. అయితే నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు మినిస్టర్ గారికి కూడా ఇస్తాను, అది ఇమీడియట్ గా సర్వే కండక్ట్ చేయమని. ఇంతవరకు సర్వే చేయలేదు. తర్వాత ల్యాండ్స్ ఎవరివి అనేటటువంటిది ఎవరు రికార్డ్స్ వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తారు before the honourable collector and joint collector, then we can finalize. First of all you should conduct the survey. ఆ రెండు వందల ఎకరాలు కూడా అట్లాగే ఉంచేశారు. దానివల్ల అనేక డిస్టర్బెన్స్ వస్తున్నాయి.
పాత రోజుల్లో కండ్రికాలు అనేవారు సార్, కండ్రికాసు హ్యామ్లెట్స్ అనేవారు, అవి అటాచ్ అయ్యాయి.
అంటే కండ్రిక అనేటటువంటిది మీరు ఎస్టేట్ లో వస్తుంది, అవార్డింగ్ ఎనామ్స్ లో కూడా వస్తుంది, బట్ జరాయితీలో కండ్రిక రాదు.
అంటే మీరు అటాచ్ చేశారు
అంటే it's not supreme court చాలా క్లారి క్లారిఫైడ్ గా ఇచ్చింది, it it's not consider Kandrika అని కూడా ఇచ్చింది.
రవి గారు మీరు ఇచ్చారు, మీరు రిటర్న్ గా ఇవ్వండి.
ఇప్పుడు నేను మీకు
రీసర్వే చేసి పెట్టినా because it's sub judice again the result.
No no sub judice ఏం లేదు, ఆల్ జడ్జిమెంట్స్ అన్ని సుప్రీం నథింగ్ is pending.
ఎవరికి ఫేవర్ ఎవరికి ఫేవర్ వచ్చినాయి అన్నారు?
అంటే ఫేవర్ ఏం లేదు. అది జర రైతులు ఏం చేశారంటే ఇది మా తోటాడ రెవెన్యూ విలేజ్ లో ఉంది కాబట్టి ఎనామ్ సెటిల్మెంట్ చేయమని వాళ్ళు వెళ్ళారు.
కలెక్టర్ పంపిస్తారు. Get it.
సుప్రీంకోర్టు ఏమిచ్చిందంటే ఇది ఎనామ్ సెటిల్మెంట్ కింద రాదు, ఇది ఎందుకంటే only Thotada earlier extent only ఇది that much of extent వరకే అది ఎనామ్ ల్యాండ్స్, ఇది జరాయితీ ల్యాండ్స్, ఇది ఇది రాగోల్ నుంచి ఇక్కడికి వచ్చింది కాబట్టి ఇది ఎనామ్ కింద రాదని చెప్పి ఇచ్చారు. అయితే అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇప్పటికి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయింది. ఆ ఎస్ఎల్ఆర్ లో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ లో వారు ఏం చేశారంటే సర్వే చేయకుండానే ఒక నెంబర్ ఇచ్చేసి రిమార్క్స్ కాలంలో ఎన్టీఓ అని రాశారండి. ఎన్టీఓ ఎన్టీఓ డెఫినేషన్ నాకు ఎవరు చెప్పలేదు.
ఏంటి అంటే అర్థం ఏంటి?
Not taken over by the government. Under nineteen forty seven act and Inam act ప్రకారం తోటాడ రెవెన్యూ విలేజ్ లో ఉన్నటువంటి ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్స్ ని taken over by the government and settle the according to the law of Inam law ప్రకారం సెటిల్ చేశారు. This is N T O. ఈ ఎన్టీఓ అనే డెఫినేషన్ తెలియక నేను మా రైతుల ఇష్యూ సెటిల్ చేయాలని, earlier it was a Ganjam district. I went to Berhampur and I went to Bhubaneswar. నేను ఆ రికార్డ్స్ అన్ని తీశాను. I got a record eighteen ninety eight, eighteen seventy eight records కూడా తీసుకొచ్చాను. ఆ ఇష్యూని ఎలాగైనా సాల్వ్ చేయాలని. Because మాకేంటంటే అది శ్రీకాకుళం వైద్యానికి మీకు ఐడియా ఉంది, నేషనల్ హైవే పక్కన ఉన్నటువంటి టూ హండ్రెడ్ ఏకర్స్ కూడా అదే ఇష్యూ.
చేయండి, చేయగలుగుతారా లేదా?
మా కలెక్టర్ అండ్ జాయింట్ కలెక్టర్ గారికి ముందు గట్స్ ఉండాలండి. మెయిన్ ఏంటంటే, అంటే నేను ఎందుకు ఆ వార్డింగ్ వాడానంటే గట్స్ లేవు.
Survey and R O R, take up under R O R, do the survey through our new technology. రీసర్వేలో తీసుకుని రీసర్వే చేసి కింద సెటిల్ చేయండి.
ఫస్ట్ ఆఫ్ నా రిక్వెస్ట్ ఏంటంటే రీసర్వే కండక్ట్ చేయండి. ఇప్పుడు రీసర్వే అన్నాను, అసలు ఇనిషియల్ సర్వే అంటాను నేను, ఎందుకంటే టిల్ now అసలు సర్వేనే కండక్ట్ చేయాల.
మీరు ఒక తహసీల్దార్ని స్పెషల్గా ఇవ్వండి. టూ హండ్రెడ్ ఏకర్స్ ఎక్కువ ఏం కాదు. మేము ఉండేటప్పుడు
ఇప్పుడేముంది సార్, డ్రోన్ సర్వే చేస్తే పది నిమిషాల్లో చేస్తారు. ఏముంది, it's matter of ten minutes.
Sir, ఇప్పుడు when we are doing resurvey, if we come across a village which has not been partly surveyed, like your Ganjam records తీసుకొని వచ్చిన చూసిన కేసు అవని, లేదా ఈ two hundred acres of Rajoli గారు, the resurvey is for the process of earlier where R S R has been established. You are saying అప్పుడు కొన్ని సర్వే చేయలేదని. When we are doing resurvey, this can be taken up as original survey also in the original notification.
Sir నేనేమన్నా అంటే madam, అందుకే నేను resurvey అంటలా, ఇనిషియల్ సర్వే చేయమంట.
If there are not been a అదే అదే నేను చెప్తున్నా. ఆ విలేజ్ ఇప్పుడు మీరు ఏ విలేజ్ చెప్పారో
ఆ విలేజ్ కూడా అన్నాను సార్, అన్న మేడం, అందులో sub extent of land, inam land, that was settled
ఎప్పుడు అదే చెప్తున్నాను సార్. మీరు తోటాడ ఎగ్జాంపుల్ విత్ రాజోలి చెప్పారు. తోటాడన మనము రీసర్వే చేసినప్పుడు పక్కదే ఉంటే తోటాడలో కలిపారు కాబట్టి తోటాడాకి రీసర్వే చేసినప్పుడు ఏ రెండు వందలు అక్కడ మీరు చెప్పిన నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో మారి ఇక్కడికి వచ్చిందో అదే మేము ఇనిషియల్ సర్వేగా తీసి దానికి సెపరేట్ గా నోటిఫికేషన్ ఇవ్వచ్చు under the A P Survey Boundary Act.
కలిపారు. అంటే నా నా Request ఏంటంటే మేడం, అది మీరు కండక్ట్ చేసేది రీసర్వే, ఇది కండక్ట్ చేసేది ఫ్రెష్ సర్వే కాబట్టి, initial survey కాబట్టి దీన్ని separate notification ఇచ్చి చేయండి.
Yes, I don't I agree I agree we agree we will do.
అది చేస్తామండి, నాకు ఏ ఇబ్బంది కనపట్లా.
ఆ పదం వల్ల మనకు వచ్చే మార్పు ఏమి ఉండదు. అల్టిమేట్ వీళ్ళ
సార్, దాన్ని కొలత.
అంటే మార్పు ఉందండి ప్రభాకర్ రెడ్డి గారు. నేను ఎందుకు అంత ఇనిషియేట్ చేస్తున్నానంటే, దయచేసి మీరు కూడా పెద్దలందరూ అర్థం చేసుకోండి. ఇప్పుడు ఎవరిది ఆ భూమి? మీరు అది రికార్డ్స్ లో ట్వంటీ టూ ఏ వన్ బిలో పెట్టారు. ఇన్నాళ్ళు ఏంటి, భూమి ఎవరిదో మీరు సెటిల్ చేయలా. కాబట్టి గవర్నమెంట్ ఇది కస్టోడియన్. ఇప్పుడు మీరు సెటిల్ చేయాలి. ఎట్లా సెటిల్ చేస్తారు? There is no records. ఎవరికి? రైతుల దగ్గర రికార్డ్స్ లేవు. బట్ ఏదో సమ్ రిజిస్ట్రేషన్స్ ఏవో ఉన్నాయని అంటారు. బట్ ఎవరి భూమి ఎవరు ఎవరికి రిజిస్ట్రేషన్ చేశారు? అక్కడ ఒక పాయింట్. రెండవది ఏంటంటే, అక్కడ మా బొగత ఎక్స్ ఎమ్మెల్యే గారు వాళ్ళు వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. అట్లనే ఒక బావాజీ మఠం వాళ్ళు కాదు, వారికి ఒక ట్వంటీ ఫైవ్ ఏకర్స్ ఉంది, వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. There are field. వీళ్ళు ఫీల్డ్ లో లేరు, బొగతాస్ అనే వాళ్ళు ఫీల్డ్ లో లేరు, బావాజీస్ అనే వాళ్ళు ఆయన ఫీల్డ్ లో ఉండాడు. ఇప్పుడు ఇది సెటిల్ చేయాలంటే ఎవరికి ఆ ల్యాండ్ సర్వే చేసిన తర్వాత మీరు ఏ రైతు పేరు మీద రాస్తారు, ఎట్లా రాస్తారు? మీరు రీసర్వే అని అంటే ఆల్రెడీ సెటిల్డ్ అయినటువంటి దాన్ని రీసర్వే చేయొచ్చు.
Sir, original survey చేసినప్పుడు first we need to do whatever village you are saying. Original survey చేసినప్పుడు it will be a fresh kind of a settlement only.
yes, అది అది that's
That will be governed by the existing act. It will not be governed by the earlier act. So it has to be governed.
existing act ప్రకారం.
It is existing is nothing but R O R. We need to go by the R O R principles.
No madam, you should go for initial act ప్రకారం మీరు వెళ్ళాలి.
Initial,
That that was not, అదేమి మనం దాన్ని ఇచ్చేయలేదు,
anyway, అది we will we
Initial act అంటే
dissolve చేయలేదు కదా.
will we will take legal advice and do on that.
ఏ act
But uh, when you are doing an initial survey now,
కాదు, initial act అంటే ఏ act?
me first in nineteen fifty six survey act ప్రకారమే చేయాలి.
ఇప్పుడు సర్వే.